ఉన్నాయి సార్.
Sir sir.
అది చాలా ప్రభావితున్నయ్యాను మీ వీడియోలకి.
సంతోషం సార్, సంతోషం సార్. అంతా రామానుగ్రహం సార్. రవివర్మ గారు ఎక్కడి నుంచి? హలో రవి గారు, ఇది కట్ అయిపోయింది.
రవివర్మన్ అండి.
రవి గారు, చెప్పండి, ఎక్కడి నుంచి సార్?
నేను పెద్దాపురంలో ఉంటున్నానండి ప్రస్తుతం. మాది అసలు స్వగ్రామం నడివిలంక అని చెప్పి ముమ్మిడివరం పక్కనండి.
సార్ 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 చెప్పండి.
అది మన సదాశివ గారు మీతో పాటు ఆర్ఎస్ఎస్ లో ఏదో ప్రచారక అయ్యారటండి.
అయ్యయ్యో, అవును అవును, మేమంతా అప్పుడు కలిసి ఉండేవాళ్ళం.
అదండి, నేను మామూలుగా మీ వీడియోలన్నీ ఆయనకి పంపించడం బట్టేనండి రోజునండి. పంపితే ఈవేళ ఆయన ఎవరో తెలుసా అని అడిగారు నన్ను. తెలియదండి నాకు. నేను మొత్తం అందరిలో కెమెరా ప్రసాద్ది, ఈ రాధా మనోహర్ గారిది నాకు బాగా లైకింగ్ అవుతున్నాయండి. మిగతా వాళ్ళు అందరూ ఏం చెప్పినా కూడా నాకు ఇష్టం లేదండి. అందుకే మీకు పంపుతాను, చాలా సూటిగా షార్ప్ గా ఉంటున్నాయి వీటి కూడాని. అందులోని గొర్రెల గురించి బాగా చెబుతున్నారు, చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు చాలా మనస్ఫూర్తిగా చాలా సంతృప్తి చెందుతున్నాను నేను, ఎందుకో తెలియదు. ఆయనకి బానిస అయిపోయినట్టు ఉంది నాకు పని అన్నానండి. అంటే అప్పుడు ఆయన ఎవరో కాదు, నాతో పాటు ఇలాగా సంఘలోకి వచ్చిన ఆయనని, నేను ఆయన నెంబర్ మీకు పంపిస్తాను, మీరు వారితో మాట్లాడి ఆనందించండి అన్నారు.
సంతోషం, చాలా సంతోషం.
అయ్యా మీరు పైగా ఇస్కాన్ లో కూడా వెళ్ళారని చెప్పారండి వారు.
అవును అవును అవును.
అంటే ప్రస్తుతం ఎక్కడ ఉంటారండి మీరు ఇస్కాన్ లో అండి?
నేను తిరుపతిలో.
తిరుపతి అండి. అయ్యా చాలా అద్భుతంగా ఉందండి. మీరు మాట్లాడి మాట ప్రతిదీ ప్రజలు చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నారండి. ప్రజల కోణం అంతా మీ మాటల్లో వస్తుందన్నమాట.
ఎవరో ఇందాక ఫోన్ చేశారు హైదరాబాద్ నుంచి.
అయ్యా
ఫోన్ చేసి మేము అలా మాట్లాడదామని ఉన్నా మాట్లాడలేకపోతున్నాము, మా కడుపులో ఉన్న గోసంతా మీ యొక్క భాషలో, మీ యొక్క ఊసులో, మీ యొక్క ప్రాసలో వస్తుంది అని చాలా ఆనందపడ్డారు.
ఏ ఏ ఏ మామూలుగా ఉండట్లేదండి, ప్రజావాణి మీ ద్వారా వస్తుంది బయటికి.
నాది ఒక్క గొంతుకు కాదు, నాది వేల లక్షల గొంతుకల సమాహారం.
అవునండి అవునండి.
నాది వేల లక్షల గొంతుకల సమాహారం, గొర్రెలైన ఆహారం, అందుకే స్వైర విహారం.
బాబోయ్ బాబోయ్.
గొర్రెల తల్లపై నాది దెబ్బ మీద దెబ్బ, మరో మరో ప్రహారం.
నేను ప్రత్యక్షంగా లేను కానీ లేకపోతే మీకు సాష్టాంగ నమస్కారం చేసేస్తాను స్వామీజీ.
<laughs>
ప్రత్యక్షంగా కలిసి వీలు లేక మరి మీరు తిరుపతిలో ఉన్నారు, నేను ఏం చేయలేను. ఇంకా మానసికంగా సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నాను మీకు.
సంతోషం సార్, సంతోషం, చాలా ఆనందం. నాకు కావాల్సింది ఏమిటంటే నేను ఏదైతే ఈ దేశ ధర్మాలకు చెయ్యాలనుకుంటున్నానో
అయ్యా అయ్యా
అది చెయ్యగలిగేలాంటి సేవ కలిగిన వాళ్ళు, అంటే ఒక్కడి వల్ల అవ్వదు కదా.
ఒక్కరి వల్ల అవదండి, అవదండి.
అందుకని మనకు ఒక పాట ఉంది చిన్నప్పుడు, అంటే ఒక 30-33 ఏళ్ల క్రితం మేము పాడుకునేవాళ్ళం.
ఏ
ఏంటది అంటే, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం,
ఏ ఏ
చొక్క చొక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా.
ఏ
శాఖ చిన్నదే, శాఖ సమయము చిన్నదే, శాఖలోని సంఘటన శక్తి ఇమిడి ఉందిరా. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం. కాబట్టి మనం అందరం సంఘటితంగా ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి, ఆ ధర్మాన్ని ఎదుర్కోవాలి.
ఏ అవునండి.
నాది పోరాటం కాదు, నాది ఆవేదన, నా బాధ. అయ్యో, సుఖంగా సంతోషంగా ఆనందంగా ఆధ్యాత్మికంగా ఎదగవలసినటువంటి మనవాళ్ళు దిగజారిపోయి అక్కర్లేని దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుని,
ఏ
ఇప్పుడు మీ నాన్నగారు ఉండగా ఎవరినో నాన్న అంటే అంత దరిద్రంగా ఉంటుంది.
చాలా దరిద్రం బాబు. మీరు మాట్లాడేదల్లా తూటాల్లా తగిలేస్తున్నాయండి.
ఇప్పుడే ఒక గొర్రె
మామూలు కాదండి, షార్ప్ గా తగిలేస్తున్నాయి, పాయింట్ బ్లాక్
సార్ తగలాలి, తగలడిపోవాలి. నిజం
మామూలుగా గారు. మీరు యుగ పురుషుడు మీరు.
ఎవరి దానికి ఇచ్చేస్తాను సార్. నేను యుగ పురుషుణ్ణి అయినా అవ్వకపోయినా మాత్రం నేను మాత్రం పురుషుణ్ణి, అనుమానం లేదు.
అలా అని కాదండి, అలా అని కాదండి బాబు. ఓ 10 మందికి 10 మందికి జ్ఞానోదయం చేస్తున్నారు కదా మీరు.
ఖచ్చితంగా
అదే జ్ఞానం ప్రేరేపింటే చాలా మంది సింహాలను తయారు చేసేయగలరు మీరు.
చెయ్యాలి, ఇంకా చాలా చాలా చేయాలి సార్. భగవంతుడు నాకు ఆ శక్తినిచ్చి ఎంతనో ఉద్ధరించాలి. ఎంత గొప్పవండి, ఎంత గొప్పవండి మన పల్లెలు.
మా మా సదాశివ గారు కూడా అండి చాలా ప్రాక్టికల్ మ్యాన్ అండి.
అవును,
నేను ఆర్ఎస్ఎస్ లో చాలా మందిని వ్యతిరేకిస్తానండి.
సార్.
కానీ ఇలాంటి ప్రాక్టికల్ మ్యాన్ మనుషులకి దాసోహం అంటే, దాసోహం అంటే వాళ్ళు ఇంకా ఆత్మ ఇచ్చేస్తాం అంతే అక్కడ.
అంతే అంతే అంతే.
అంటే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ పేరు చెప్పి కూడా మోసగాళ్ళు చాలా మంది ఉన్నారు.